పెళ్ళైనా పండగైనా వేడుక ఏదైనా పట్టుచీరల ప్రత్యేక వేదిక వారాహి సిల్క్స్.
గుజరాత్లోని Ahmedabad విమానాశ్రయం నుండి లండన్కి బయలుదేరిన Air India Boeing seven eight seven Dreamliner విమానం కొద్దిసేపటికే బీజే మెడికల్ కాలేజీ హాస్టల్ భవనంపై కుప్పకూలిపోయింది. ఈ సంఘటనపై యావత్ ప్రపంచం దిగ్భ్రాంతికి గురైంది. విమాన ప్రమాద దర్యాప్తు మొదలైంది. ఈ దర్యాప్తులో బ్లాక్ బాక్స్ కీలకం కానుంది. ఇది భారత్లో అతిపెద్ద విమాన ప్రమాదం. ఏకంగా రెండు వందల డెబ్బై మందికి పైగా ప్రాణాలు కోల్పోయారు. అందుకే దీనిపై దర్యాప్తు సీరియస్గా చేస్తున్నారు. దాదాపు తొమ్మిది కీలక సంస్థలు దర్యాప్తు చేస్తున్నాయి. అవసరమైతే రంగంలోకి అమెరికాకు చెందిన Federal Aviation Administration, National Transport Safety Board కూడా సిద్ధంగా ఉన్నట్టు తెలుస్తోంది. అసలు బ్లాక్ బాక్స్లో ఏముంది, దర్యాప్తులో ఏం తేలబోతోంది, పూర్తి వివరాలు ఈ స్టోరీలో చూద్దాం. Ahmedabad విమానాశ్రయం సమీపంలో కూలిన air india విమాన బ్లాక్ బాక్స్ను ప్రమాదం జరిగిన ఇరవై ఎనిమిది గంటల తర్వాత గుర్తించారు దర్యాప్తు బృందం అధికారులు. త్వరలో ఢిల్లీకి తరలించనున్నారు డీజీసీఏ అధికారులు. ఢిల్లీలో ఉన్న ల్యాబ్లో బ్లాక్ బాక్స్ డేటాను విశ్లేషించనున్నారు. చివరి నిమిషంలో ఏటీసీతో పైలట్లు ఏం మాట్లాడారు, ఎటువంటి పరిస్థితుల్లో విమాన ప్రమాదం జరిగింది అన్న అంశాలు వెలుగులోకి రానున్నాయి. దేశంలో బ్లాక్ బాక్స్కు సంబంధించిన ల్యాబ్ ఢిల్లీ ఉడాన్ భవన్లో ఉంది. ఇది దేశంలో ఒక్కటే కావటం గమనార్హం. గత ఏప్రిల్ తొమ్మిదవ తేదీన విమానయాన శాఖ మంత్రి రామ్మోహన్ నాయుడు ప్రారంభించారు. హిందుస్థాన్ ఏరోనాటిక్స్ లిమిటెడ్ సహకారంతో తొమ్మిది కోట్ల రూపాయల వ్యయంతో దేశంలో మొదటి బ్లాక్ బాక్స్ ల్యాబ్ నిర్మాణం జరిగింది. ఈ ల్యాబ్ ప్రారంభమై తొలి బ్లాక్ బాక్స్ విశ్లేషణ Air India A I one seven they కానుంది. ఒక బ్లాక్ బాక్స్ డేటా ఇరవై నాలుగు గంటల నుంచి నలభై ఎనిమిది గంటల్లో విశ్లేషించబడుతుంది. విమానంలో ఉపయోగించే రెండు ముఖ్యమైన ఎలక్ట్రానిక్ పరికరాల సమూహాన్నే బ్లాక్ బాక్స్ అంటారు. ఫ్లైట్ డేటా రికార్డర్ అంటే ఎఫ్డిఆర్, కాక్పిట్ వాయిస్ రికార్డర్ అంటే సివిఆర్. ఈ రెండు విమాన ప్రమాదాల సమయంలో అసలు ఏం జరిగింది అన్న విషయాన్ని విశ్లేషిస్తాయి. ఫ్లైట్ డేటా రికార్డర్ అంటే ఎఫ్డిఆర్ విమానానికి సంబంధించిన పారామీటర్స్ని రికార్డ్ చేస్తుంది. అంటే వేగం, ఎత్తు, దిశ, ఇంజన్ పనితీరు, ఇంధన స్థాయిలు మొదలైనవి. ఈ డేటా ప్రమాదం జరిగిన సమయంలో విమానం పనితీరును అర్థం చేసుకోవడానికి సహాయపడుతుంది. కాక్పిట్ వాయిస్ రికార్డర్ సివిఆర్తో పైలట్ల మధ్య సంభాషణలు, కాక్పిట్లోని ఇతర శబ్దాలు అంటే అలారంలు, రేడియో కమ్యూనికేషన్లు రికార్డ్ చేస్తుంది. పైలట్లు ఎలాంటి నిర్ణయాలు తీసుకుంటారు అన్న విషయం అర్థం చేసుకోవటానికి ఇది ఉపయోగపడుతుంది.